మీనరాశి వారికి నవంబర్ 2025వ మాస ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ నెల మీ జీవితంలో ఒక అత్యంత కీలకమైన సమయంగా చెప్పాలి. ఎందుకంటే ప్రస్తుతం మీ జీవితం కఠిన పరీక్ష మరియు అద్భుతమైన అదృష్టం అనే రెండు భిన్నమైన దారుల మధ్య నడుస్తుంది. ఒకవైపు మీరు ఏలినాటి శని ప్రభావంతో అది అత్యంత కష్టకాలమై జన్మశని దశలో ఉన్నారు. దీనివల్ల గత కొంతకాలంగా మీరు పడుతున్న మానసిక ఒత్తిడి, పనుల్లో ఆటంకాలు, బద్ధకం, నిరాశ అన్నీ ఇన్ని కావు.
అయితే ఇంకోవైపు గ్రహాల రారాజు మీ రాస్యాధిపతి అయిన గురుగ్రహం తన ఉచ్చక్షేత్రమైన కర్కాటక రాశిలో, అంటే మీ ఐదవ ఇంట్లో బలముగా సంచరిస్తున్నాడు. ఇది ఒక అద్భుతమైన, కోట్లలో ఒకరికి దక్కే రాజయోగం. కాబట్టి ఈ నెల మొత్తం శనిదేవుడు పెట్టే పరీక్షలను గురుదేవుడు ఇచ్చే రక్షణతో, మీ తెలివితేటలతో మీరు ఎలా అధిగమిస్తారు అనేదానికి ఒక ఉదాహరణగా నిలవబోతోంది. ముందుగా మీనరాశి అంటే ఏ నక్షత్రాల వారు వస్తారో చూద్దాం. పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టినవారు, ఉత్తరాభాద్ర నక్షత్రం మొత్తం 1, 2, 3, 4 పాదాలలో పుట్టినవారు, రేవతి నక్షత్రం మొత్తం 1, 2, 3, 4 పాదాలలో పుట్టినవారు మీనరాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరం ది, దు, స్యా, ఝ, ఠ, దే, దో, చ, చీలలో ఏదైనా ఒకటి అయితే మీరు ఈ రాశికి చెందినవారే. మీనరాశివారు సహజంగానే చాలా దయాహృదయులు, జ్ఞానులు మరియు ఇతరుల బాధలను త్వరగా అర్థం చేసుకునే మనస్తత్వం కలవారు. మీ రాశ్యాధిపతి గురుడు కాబట్టి మీకు ఆధ్యాత్మిక చింతన, సలహాలు ఇచ్చే గుణం, ఇతరులకు సహాయం చెయ్యాలనే తపన ఎక్కువగా ఉంటాయి. అయితే మీకున్న పెద్ద మైనస్ పాయింట్, మీరు చాలా సున్నిత మనస్కులు. కొన్నిసార్లు వాస్తవం నుండి పారిపోవడానికి ప్రయత్నిస్తారు. మొహమాటానికి పోయి నో చెప్పలేక నష్టపోతారు. ప్రస్తుతం మీ రాశిలోనే శని ఉండటం వల్ల ఈ సున్నితమైన మనసే మీకు శత్రువుగా మారింది. మీ ఆత్మవిశ్వాసం మొత్తం దెబ్బతిని, నాకే ఎందుకిలా జరుగుతోంది, నేను దేనికి పనికిరానా అనే నిరాశ, అయోమయంలో మీరు చిక్కుకుని ఉన్నారు. కాని ఈ నవంబర్ నెల మీలో అపారమైన తెలివిని, ధైర్యాన్ని మరియు దైవ రక్షణను నింపబోతోంది. ఎందుకంటే మీ ఐదవ ఇల్లు ఇప్పుడు బలంగా ఉంది. జన్మశని. శనిదేవుడు మీ సొంత రాశిలోనే కూర్చున్నాడు. ఇది మీ ఓపికకు, మీ నిజాయితీకి పరీక్ష పెట్టే సమయం.
ఇది మిమ్మల్ని బద్ధకస్తులుగా, నిరాశావాదులుగా మార్చడానికి ప్రయత్నిస్తుంది. ప్రతి చిన్న పనికి రెట్టింపు కష్టం అవసరమవుతుంది. ముఖ్యంగా మీ ఆరోగ్యంపై, మీ ఆలోచనా విధానంపై ఇది ప్రభావం చూపుతుంది. ఉచ్చగురుడు. ఇక్కడే అసలైన అద్భుతముంది. మీ రాశ్యాధిపతి గురుడు కర్కాటకంలో మీ ఐదవ ఇంట్లో ఉన్నాడు. ఐదవ ఇల్లు అంటే తెలివితేటలు, సృజనాత్మకత, పిల్లలు, ప్రేమ మరియు పూర్వ పుణ్యస్థానం. దీని అర్థం జన్మశని మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా మీ తెలివితేటలు మిమ్మల్ని కాపాడతాయి. మీరు గతంలో చేసిన మంచి పనులు, మీ పెద్దల ఆశీస్సులు ఇప్పుడు మీకు శ్రీరామరక్షగా నిలుస్తాయి. ముఖ్యంగా గురుడు తన తొమ్మిదవ దృష్టితో మీ రాశిని చూస్తున్నాడు. ఇది దైవరక్ష. శని దెబ్బల నుండి మిమ్మల్ని కాపాడే కవచం ఇది. గురుడు వక్రించడం. నవంబర్ 11 నుండి గురుడు ఇదే ఐదవ ఇంట్లో వక్రిస్తాడు. ఇది చాలా మంచి సమయం. పాత వాటిని సరిదిద్దుకోవడం, గతంలో మీరు నేర్చుకుందామని ఆపేసిన కోర్సులు, మీరు పక్కన పెట్టిన మీ కళ, పిల్లలతో సంబంధాలు లేదా పాత పెట్టుబడులను సమీక్షించుకోవడానికి ఇది గొప్ప అవకాశం. శని నేరుగా మారడం. ఏళ్ల తరువాత వక్రించిన శని ఇప్పుడు నవంబర్ 27 నుండి నేరుగా నడవడం ప్రారంభిస్తాడు. దీనివల్ల ఏం చెయ్యాలో తెలియడం లేడు అనే అయోమయం నుండి మీరు బయటపడతారు. మీ ఆలోచనలలో ఒక స్పష్టత వస్తుంది. నెమ్మదిగా అయినా సరే మీ పనులు ఒక కొలిక్కి రావడం మొదలవుతాయి. ఈ నెలలో శని మిమ్మల్ని కిందకు లాగాలని చూస్తాడు, కాని ఉచ్చ గురుడు మీ తెలివితేటల రూపంలో మిమ్మల్ని పైకి లేపుతాడు. ఇది మీ బుద్ధి బలానికి అసలైన పరీక్ష. ఉద్యోగస్తులకు ఇది కష్టపడితే తప్పకుండా గుర్తింపు లభించే నెల.
ఆఫీసులో మీపై విపరీతమైన పని ఒత్తిడి ఉంటుంది. మీ బాసులు మిమ్మల్ని ఎక్కువగా గమనిస్తారు. మీరు చెయ్యని తప్పుకు కూడా నిందపడే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. బద్ధకాన్ని వదిలి సమయానికి పనులు పూర్తి చెయ్యాలి. మీరు మీ తెలివితేటలతో, కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. అందరూ ఒకేలా ఆలోచిస్తుంటే మీరు అవుట్ ఆఫ్ the box ఆలోచించి ఒక సమస్యకు పరిష్కారం చూపిస్తారు. దీంతో మీపై అధికారుల దృష్టిలో పడతారు. జన్మశని వల్ల ప్రమోషన్ కొంచెం ఆలస్యం కావచ్చు, కానీ ఐదవ ఇంటిలో ఉన్న గురుడు మీకు నచ్చిన ప్రాజెక్టులోకి మారడానికి లేదా మీ నైపుణ్యానికి, స్కిల్ తగ్గ పని దొరకడానికి సహాయం చేస్తాడు. నవంబర్ 16 తరువాత మీ తొమ్మిదవ ఇంటిలోకి సూర్యుడు, కుజుడు ప్రవేశిస్తారు. ఇది మీ అదృష్టాన్ని పెంచుతుంది. దూర ప్రయాణాలు, ముఖ్యంగా విదేశీ ప్రాజెక్టుల కోసం ప్రయత్నించే వారికి విజయం లభిస్తుంది. పాత కంపెనీ నుండి లేదా పాత బాస్ నుండి మీకు మళ్లీ పిలుపు రావచ్చు. గురువక్రి.
వ్యాపారస్తులకు ఇది నెమ్మదిగా కానీ బలంగా పునాది వేసుకునే నెల. వ్యాపారం కొంచెం నెమ్మదించినట్లు అనిపించవచ్చు. డబ్బు చేతికి రావడం ఆలస్యం కావచ్చు. కొత్తగా అప్పులు చేయడం లేదా రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టడానికి ఇది అస్సలు సమయం కాదు. ఇక్కడే మీకు అదృష్టం కలిసి వస్తుంది. గురుడు ఐదవ ఇంటిలో ఉండి మీ తొమ్మిదవ ఇంటిని అదృష్టం, 11వ ఇంటిని లాభాలు మరియు 1వ ఇంటిను మిమ్మల్ని చూస్తున్నాడు. వ్యాపారంలో కొత్త సృజనాత్మకమైన మార్కెటింగ్ ఐడియాలు అద్భుతంగా పనిచేస్తాయి. గతంలో మీరు అప్పుగా ఇచ్చి తిరిగి రాదనుకున్న డబ్బు ఇప్పుడు వసూలవుతుంది. ముఖ్యంగా education, finance, creative fields, share market కానీ చాలా జాగ్రత్తగా రంగాలలో ఉన్నవారికి ఐదవ ఇంటి గురుడు విపరీతమైన లాభాలను ఇస్తాడు. నవంబర్ 16 తరువాత తొమ్మిదవ ఇంటిలో సూర్యుడు, కుజుడు ఉండటం వల్ల ప్రభుత్వ కాంట్రాక్ట్లు, తండ్రిగారి వ్యాపారం లేదా పెద్ద పెద్ద ఒప్పందాలు కుదరడానికి అవకాశం ఉంది. ఇది పాత లెక్కలు, అకౌంట్సు, టాక్స్ ఫైల్స్ అన్నీ సరిచూసుకునే సమయం. మీ ఆరోగ్యం పూర్తిగా మీ మానసిక స్థితిపై ఆధారపడి ఉంటుంది. మీ అతిపెద్ద సమస్య మానసిక కుంగుబాటు మరియు ఆందోళన. తెలియని భయం, ఒంటరితనం, నిద్రలేమి, కాళ్ల నొప్పులు లేదా దంతాల సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. అయితే ఐదవ ఇంటిలో ఉచ్చగురుడు ఉండడం ఒక దైవవరం. ఇది మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా పాజిటివ్గా మారుస్తుంది. మీరు ధ్యానం, యోగా లేదా మీకు నచ్చిన ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి పెట్టడం వల్ల శని ఇచ్చే మానసిక ఒత్తిడి నుండి పూర్తిగా బయటపడతారు. ఒకవేళ అనారోగ్య సమస్యలు ఉన్నా గురుడి దయ వల్ల మీకు సరైన డాక్టర్, సరైన మందులు దొరుకుతాయి. పెద్ద పెద్ద ప్రమాదాల నుండి గురుడి దృష్టి మిమ్మల్ని కాపాడుతుంది. మీనరాశి వారికి ఈ నెల ఐదవ ఇల్లు చాలా చురుకుగా ఉంది. ఈ నెల మీకు అత్యంత ముఖ్యమైన అంశం ఇది. ఐదవ ఇల్లు సంతాన స్థానం. అక్కడ మీ రాశ్యాధిపతి గురుడు ఉచ్చంగా ఉన్నాడు. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభవార్త వినే బలమైన అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలు చదువులో, ఇతర రంగాల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అది మీకు గర్వంగా అనిపిస్తుంది. పిల్లలతో ఏవైనా పాత గొడవలు ఉంటే అవి ఇప్పుడు పరిష్కారమవుతాయి. ఐదవ ఇల్లు ప్రేమస్థానం కూడా. ప్రేమలో లేనివారికి ఒక మంచి, జ్ఞానవంతుడైన, సాత్వికమైన వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి బలమైన అవకాశాలు ఉన్నాయి. ఇది కేవలం ఆకర్షణ కాదు, ఒకరినొకరు అర్థం చేసుకునే బంధమవుతుంది. ప్రేమలో ఉన్నవారికి మీ బంధం బలపడుతుంది. జన్మశని వల్ల మీ భాగస్వామితో కొంచెం అంటిముట్టనట్టు ఉండవచ్చు. కాని గురుడి బలం వల్ల ముఖ్యంగా పిల్లల విషయంలో మీరిద్దరూ ఒకే మాటపై ఉంటారు. మీ భాగస్వామికి కూడా వారి కెరియర్లో మంచి అభివృద్ధి ఉంటుంది. మీనరాశి మహిళలకు ఇది ఒక అద్భుతమైన నెల. మిమ్మల్ని కొంచెం బద్ధకంగా, నిరాశగా మార్చవచ్చు. ఎంత చేసినా ఎవరూ గుర్తించడం లేదు అనే బాధ ఉండవచ్చు.
కాని ఐదవ ఇంటి గురుడు మీలో దాగియున్న సృజనాత్మకతను బయటకు తెస్తాడు. గృహిణులు కొత్త వంటకాలు, ఇంటీరియర్ డెకరేషన్ లేదా ఏదైనా కొత్త కళను నేర్చుకోవడం ప్రారంభిస్తారు. కుటుంబ సభ్యుల నుండి మీకు మంచి గుర్తింపు, గౌరవం లభిస్తాయి. ఉద్యోగం చేసే మహిళలకు మీ ఐడియాలకు ఆఫీసులో విపరీతమైన డిమాండ్ ఉంటుంది. మీరు టీం లీడర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. పిల్లల విజయం మీకు గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. విద్యార్థులకు ఈ నెల గోల్డెన్ పీరియడ్ కాదు, డైమండ్ పీరియడ్ అని చెప్పాలి. ఇది ఒక అరుదైన యోగం. మీ ఐదవ ఇల్లైన బుద్ధి స్థానంలో విద్యాకారకుడైన గురుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. మీ తొమ్మిదవ ఇల్లైన భాగ్యస్థానంలో సూర్యుడు, కుజుడు, బుధుడు ఉంటున్నారు. చదివింది వెంటనే గుర్తుంటుంది. చదువుకోవాలనే పట్టుదల కుజుడు పెరుగుతుంది. ఉన్నత విద్య, మాస్టర్స్, PhD లేదా విదేశాల్లో చదువు తొమ్మిదవ ఇల్లు కోసం ప్రయత్నించే వారికి విజయం తథ్యం. కాంపిటేటివ్ పరీక్షలు రాసేవారికి ఇది అద్భుతమైన సమయం. నవంబర్ 11 తరువాత గురుడు మరియు బుధుగా కూడా వక్రిస్తారు. దీనివల్ల రివిజన్ చెయ్యడం చాలా ముఖ్యం. పరీక్షలు రాసేటప్పుడు, అప్లికేషన్లు నింపేటప్పుడు రెండుసార్లు చెక్ చేసుకోండి. కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల తెలిసిన ప్రశ్నకు తప్పు సమాధానం రాయకుండా చూసుకోండి. ఈ నెలలో ముఖ్యమైన అంశాలు: అదృష్ట సంఖ్యలు 3, 9. అదృష్ట రంగులు పసుపు, క్రీమ్, ఎరుపు. అదృష్ట వారాలు గురువారం, మంగళవారం, ఆదివారం. కీలకమైన తేదీలు: నవంబర్ 11 మీ నైపుణ్యాలను సమీక్షించుకోవడానికి ముఖ్యమైన రోజు. నవంబర్ 16 మీ అదృష్టం, ధైర్యం పెరిగే రోజు. నవంబర్ 27 మీ ఆలోచనలో స్పష్టత వచ్చే రోజు. ఇతర అదృష్ట తేదీలు 3, 9, 11, 12, 16, 18, 21, 27, 30. తీసుకోవలసిన ముఖ్య జాగ్రత్తలు: బద్ధకాన్ని వదలండి. జన్మశని మిమ్మల్ని బద్ధకస్తులుగా మారుస్తుంది. దయచేసి ఆ ఉచ్చులో పడకండి. ప్రతిరోజు చురుకుగా ఉండండి. నిరాశ వద్దు. అంతా అయిపోయింది అని నిరాశపడకండి. గురుడు ఐదవ ఇంట్లో ఉండి మిమ్మల్ని కాపాడుతున్నాడు. వాదనలు వద్దు. నవంబర్ 16 తర్వాత తొమ్మిదవ ఇంట్లో కుజుడు ఉంటాడు. తండ్రిగారితో, గురువులతో లేదా అధికారులతో వాదనలకు దిగకండి. పాత లెక్కలు తీయండి. ఇది కొత్తగా అప్పులు చేసే సమయం కాదు, పాత అప్పులు తీర్చే సమయం. చెయ్యాల్సిన పరిహారాలు: ఈ నెల మీకు గురుడి అదృష్టం ఉంది. కాని శనిదేవుడికి శాంతి చెయ్యాలి. శనిదేవుడి కోసం మీరు జన్మశని ప్రభావంలో ఉన్నారు. కాబట్టి ప్రతి శనివారం దగ్గరలోని హనుమాన్ ఆలయానికి వెళ్లి 5 ప్రదక్షిణలు చెయ్యండి. హనుమాన్ చాలీసా చదవడం చాలా అవసరం. అలాగే కాకులకు ఆహారం పెట్టండి లేదా పేదవారికి నల్ల నువ్వులు దానం చెయ్యండి. గురుడి కోసం మీ రాశ్యాధిపతి మిమ్మల్ని ఐదవ ఇంట్లో ఉండి కాపాడుతున్నాడు. ఆయనకు ధన్యవాదాలు చెప్పండి.
ప్రతి గురువారం దగ్గరలోని గుడికి వెళ్లడం లేదా ఇంట్లోనే ఓం బృహస్పతియే నమః అని 108 సార్లు జపించడం మంచిది. విద్యార్థులకు సహాయం చెయ్యండి. సూర్యుడి కోసం నవంబర్ 16 నుండి సూర్యుడు 9వ ఇంట్లో ఉంటాడు. ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయం వినండి లేదా సూర్య నమస్కారం చెయ్యండి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని, అదృష్టాన్ని పెంచుతుంది. మీనరాశి వారికి ఈ నవంబర్ 2025 నెల ఏలేనాటి శని ఇచ్చే కఠినమైన పరీక్షల నుండి మీ స్వంత తెలివితేటలు మరియు దైవానుగ్రహం మిమ్మల్ని ఎలా బయటపడుతుందో చూపే ఒక అద్భుతమైన నెల. బద్ధకాన్ని వదిలి మీ బుద్ధికి పదును పెట్టండి. విజయం మీ స్వంతమవుతుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.